హలో ఫ్రెండ్స్, అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్రపు దినోత్సవపు శుభాకాంక్షలు. ఈ రోజు మనం మన వీడియోలో మన దేశానికి స్వతంత్రం ఏ విధంగా వచ్చింది, అసలు నిజమైన స్వతంత్ర దినోత్సవం జరుపుకోవడం అంటే ఏమిటి వంటి కొన్ని ముఖ్యమైన అంశాలను గురించి మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. మొదటిగా మనం చూస్తే మన దేశానికి స్వతంత్రం ఏ విధంగా వచ్చింది? రెండు వందల సంవత్సరాలుగా బ్రిటిష్ బానిసత్వపు సంకెళ్లలో చిక్కుకొని ఉన్న మన దేశం కొరకై ఎంతో మంది అమరవీరులు తమ ధన మాన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా నిరంతరం పోరాడి ఎన్నో పోరాటాలు సలిపిన అనంతరం మనకు వచ్చిన స్వతంత్రం ఇది. ఈ గొప్ప స్వతంత్రం మనకు రావడంలో అల్లు పెరగని కృషి చేసిన వారిలో కొందరిని గురించి మనం చూస్తే మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఝాన్సీ లక్ష్మీబాయి, ఆజాద్ చంద్రశేఖర్, జవహర్లాల్ నెహ్రూ, టంగుటూరి ప్రకాశం పంతులు, లాలా లజపతి రాయ్, ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఇంకా భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, ఇలాంటి ఎంతో మంది తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడిన తర్వాత మనకు పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీన ఈ స్వతంత్రం రావడం జరిగింది. ఈ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను మన మొట్టమొదటి ప్రధాని అయిన పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఎర్రకోటలోని లాహోర్లో మొట్టమొదటిగా జాతీయ జెండాను ఎగురవేయడం జరిగింది. జెండాను ఎగురవేసిన అనంతరం మన ప్రధానమంత్రి మన దేశాన్ని గురించి ప్రధాన్ ప్రసంగించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. మన తర్వాత ప్రధానులందరూ కూడా ఈ విధంగానే చేయడం జరుగుతుంది. అయితే అసలు స్వతంత్రం అంటే ఏమిటి? స్వతంత్ర దినోత్సవం అంటే ఏమిటి? ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటే కేవలం అదేదో స్కూల్స్ లో జరిపే ఒక చిన్న పిల్లల పండగ, చాక్లెట్స్, ఫ్లాగ్ లేదా ఒక రెండు మూడు స్పీచ్లు, ఇవి మా ఇవి చేస్తేనే స్వతంత్ర దినోత్సవమా? ఇవేనా మనకి నిజమైన స్వతంత్ర దినోత్సవం మనం జరుపుకోవడం అంటే? లేదా మనకు ఆ రోజు ప్రభుత్వం పబ్లిక్ హాలిడేగా ప్రకటించింది కాబట్టి సినిమాలు, షికార్లు, లేదా ఆ రోజు వరకు అలా మందుని బంద్ చేయడం, ఇదా మనం జరుపుకోవాల్సిన నిజమైన స్వతంత్రం? అసలు స్వతంత్ర దినోత్సవం రోజు మనం చేయాల్సింది ఏంటి?
మనం చూస్తే ఎంతమంది అయితే మనకు మన దేశం కొరకు, మన కోసం, మన స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం ఎంతో మంది వీరులు తమ ప్రాణాలను లెక్క చేయకుండా ప్రాణత్యాగం చేసి సంపాదించిన స్వతంత్రాన్ని మనం జరుపుకోవడం అంటే ఆనాడు వారు చేసిన ఆ త్యాగాలను వారిని మనం మనసులో స్మరించుకోవడం, మన దేశభక్తిని మన మనసులో అదేదో ఒక జెండా ఎగురవేస్తేనే చాక్లెట్స్ పంచితేనే అన్నట్టుగా కాకుండా నిజంగా దేశభక్తితో మన మనసు ఉప్పొంగిపోవాలి. ఇలా చెప్తుంటే ఒక మహాకవి చెప్పిన మాటలు నాకు మీకు చెప్పాలనిపిస్తుంది. ఆయనే ప్రముఖ కవి రాయప్రోలు సుబ్బారావు గారు. ఆయన ఇలా అంటారు: ఏ దేశం ఎక్కినా ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవరేమనినా, పొగడరా నీ భూమి భూమి భారతిని, నిలపరా నీ నీ జాతి నిండు గౌరవము. అసలు ఈ పదాల్లో ఈ ఈ పద్యం చదివినప్పుడు కానీ విన్నప్పుడు కానీ నిజంగా నా మనసు ఎంతో పులకరిస్తుంది. నిజంగా ఏ దేశం ఎక్కినా ఎందుకాలిడినా, ఏ పీఠం ఎక్కినా ఎవరేమన్నా అంటే మన అమెరికాలని, ఆస్ట్రేలియాలని ఉద్యోగ నిమిత్తం, వ్యాపార నిమిత్తం ఎంతో మంది ఇతర దేశాలకు వెళ్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి ఉద్యోగ వ్యాపారాలు చేసి ఎంత ఉన్నత స్థితికి వెళ్ళినా గాని మన దేశాన్ని మరవకూడదు. మన దేశం గురించి ఎక్కడ తక్కువ భావన మనం చూపకూడదు. ఎందుకంటే జనని జన్మ భూమిష్య స్వర్గాదహి గరీయసి. మన కన్న తల్లి, మన పుట్టిన దేశం స్వర్గం కంటే కూడా ఎంతో మిన్నైనవి అని అర్థం. అందుకే మనం ఎంత గొప్ప ఉన్నత శిఖరాలను అధిరోహించినా, ప్రపంచ దేశాలను ఎన్ని తిరిగినా కానీ మన మూలాలను మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఆ రోజుల్లోనే రాయప్రోలు సుబ్బారావు గారు ఇలా రాశారంటే మేబీ ఆయన ఇప్పుడు జరిగే వాటిని ఊహించుంటారు. ఇప్పుడు ఫారెన్ వెళ్ళి అయ్యో ఇది డర్టీ ఇండియా, అక్కడ అన్ని మాకు నీట్ గా ఉంటాయి, ఆ కంట్రీస్ లో ఎంతో క్లీన్ గా ఉంటాయి, మన దేశం ఇలా ఉంటది, అక్కడ అలవాటు అయిపోయాక ఇక్కడ ఉండలేకపోతున్నాము, ఇన్ని రోజులు హాలిడేస్ ఇండియాలో ఎలా స్పెండ్ చేస్తాము అని స్టైల్ కొట్టే వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఉంటారని ఆయన అప్పట్లోనే ఊహించారో ఏమో. ఇలాంటి మాటలు ఎంత గొప్ప మాటలు అసలు అవి. ఏ దేశం ఎగినా ఎందుకాలిడినా, ఏ పీఠం ఎక్కినా ఎవరేమన్నా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతి నిండు గౌరవం. మన భూమి భారతి, మన భారతదేశాన్ని మనం పొగడాలి, మన జాతి గౌరవం మనం నిలపాలి, ఏ దేశాలు తిరిగినా సరే అని ఆయన చెప్తున్నారు. అంటే దాని అర్థం ఏంటి? అర్థమైంది కదా మనకి. వేరే దేశాలు వెళ్ళి వెల్ సెటిల్డ్ అయ్యి స్వదేశాన్ని గురించి తక్కువ చేసి చులకనగా మాట్లాడటం కాదు జాతి నిండు గౌరవం నిలపడం అంటే. మనం ఎంత ఎత్తుకు ఎదిగినా కానీ మన మూలాలు మరవకుండా పుట్టిన దేశం గురించి గొప్పగా మాట్లాడాలి. మనం అభివృద్ధి చెందడం మాత్రమే కాదు కానీ మనం అలా అభివృద్ధి చెందిన ఆ అభివృద్ధి మరికొంతమందికి ఉపయోగపడితే మన దేశస్తులకి, అదే మనం మన దేశానికి ఇచ్చే నిజమైన గౌరవం.
సో ఆనాడు రాయప్రోలు గారు చెప్పిన మాటల్ని మనం దృష్టిలో పెట్టుకొని మన దేశం పట్ల కనీస బాధ్యత కలిగి ఉందాం. ఇది ఎక్కువగా ఫారెన్ ఫారెన్ వెళ్ళిన ఎన్ఆర్ఎస్ బాగా వర్తిస్తుంది అనుకుంటే దేశం ఎగిన ఎందుకు కాలేదినా. మన గురజాడ అప్పారావు గారు ఏమన్నారు? దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. మనందరం కలిస్తేనే కదా దేశం. సో ఈ రోజు మనం ఈ దేశం గురించి, స్వతంత్రం గురించి మాట్లాడుకుంటూ ఇలాంటి గొప్ప వ్యక్తులు తలుచుకోవడం కూడా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ స్వాతంత్ర దినోత్సవం అంటే మనకు ఊరికే వచ్చిందా? మనం ఈ రోజు ఇలా జరుపుకుంటున్నాం. నిజంగా మనం ఇప్పుడు ఇంత స్వేచ్ఛ సమానత్వాన్ని కలిగి ఉన్నామంటే ఆ రోజులో వాళ్ళు ఎంత కష్టపడితే, ఎంత కృషి చేస్తే వచ్చింది. ఏదో గాంధీ గారు అంటే అదేదో ఆయన ఒక తాత కాదు, పుస్తకాల్లో ఉండే తాతగా ఈ జనరేషన్ వాళ్ళకి తెలియకూడదు, అంత మాత్రం మిగిలిపోకూడదు. మన స్వతంత్ర దినోత్సవం పాటించడం అంటే ఏంటి? నేటి బాలలే రేపటి పౌరులు అంటారు కాబట్టి ఇప్పుడు ఈ జనరేషన్ లో ఈ పిల్లలకు ఆ ఆ రోజుల్లో చేసిన ఆ గొప్ప విషయాలు, ఆ వ్యక్తులు చేసిన ఆ మంచి విషయాలు, గొప్ప విషయాలు వారికి తెలియజేస్తే ఇప్పుడు మనం ఓటు హక్కును వినియోగించుకొని ఎలాంటి వాళ్ళని ఎన్నుకుంటున్నాం? మన దేశాన్ని కాపాడుతున్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు? వాళ్ళు నిజంగా మన దేశాన్ని మనల్ని కాపాడుతున్నారా, మనల్ని పాలిస్తున్నారా, లేక వారిని వారి స్వలాభం కోసం వారు చేస్తున్నారా అని ఆలోచింపచేసే విధంగా ఈ బాలలను తీర్చిదిద్దాలి. వారికి అంత ఆలోచన వివేకం కావాలి అంటే అలనాటి దేశభక్తులు చేసిన గొప్ప పనులను గురించి, వారి చరిత్రలను గురించి ఈ జనరేషన్ పిల్లలకి, ఇప్పటి బాలలకి మనం తెలియచేయాలి. అదే మనం వారిని దేశభక్తిలో పెంపొందించడానికి చేసే మొట్టమొదటి మంచి పని ఏంటంటే అదే. అప్పుడు వారికి వస్తుంది ఒక అవగాహన, ఎలాంటి నాయకులను ఎన్నుకోవాలి, మనం ఓటు హక్కును ఖచ్చితంగా వినియోగించుకోవాలి. వారికే కాదు, మనం కూడా తెలియ పాటించాల్సిన పని ఇది, విధి ఇది. చాలా మంది కొంతమంది ఓటు హక్కును వినియోగించుకోరు, ఆ ఎటు ఎవరు మంచి వాళ్ళు లేరు ఎందుకు అన్నట్లుగా. మనం నిజంగా మనల్ని పరిపాలించే వాళ్ళని ఎంచుకోవాల్సింది మనమే. మన దేశాన్ని మనల్ని సంరక్షించే వాళ్ళని మన ఓటు హక్కు ద్వారా ఎంచుకోవాలి. ఇది ఇప్పటి పిల్లలకు కూడా ఇప్పటి నుంచే తెలియచేయాలి. ఎందుకంటే వీళ్ళలో నుండే ఒక గొప్ప నాయకులు ఫ్యూచర్ లో రావాలి కాబట్టి వాళ్ళలో నుండే ఒక లాలా లజపతిరాయ్ లాంటి వాళ్ళు కానీ, ఒక గాంధీ గారు లాంటి వాళ్ళు కానీ, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి గారు లాంటి వాళ్ళు కానీ, ఒక టంగుటూరి ప్రకాశం పంతులు గారు లాంటి వాళ్ళు కానీ, అలాంటి వాళ్ళు దేశం కోసం తమ స్వలాభాన్ని విడిచిపెట్టి నిరంకుశ పాలన చేసే గొప్ప నాయకులు ఇప్పటి పిల్లల్లో నుండే పుట్టుకురావాలి. కాబట్టి ఈ పిల్లల మీదే మనం ఎక్కువ ఫోకస్ చేస్తూ అలాంటి దేశభక్తుల గురించి వివరించాలి. ఇదే మనం నిజంగా వారికి ఇచ్చే ఘననివ్వాలి. మన స్వాతంత్ర దినోత్సవం అంటే ఏదో హాలిడే ఎంజాయ్ చేయడము, చాక్లెట్స్ బిస్కెట్స్ పంచడం, ఫ్లాగ్ ఎగరవేయడం మాత్రమే కాదు, కానీ ఇలాంటి దేశభక్తుల గురించి మనం స్మరించుకోవాలి. మన నిజంగా మన మనసులో దేశభక్తి అనేది ఉప్పొంగాలి. మనకు వీలైనంత వరకు మనం పాటించాలి. ఇప్పుడున్న పిల్లలకు కూడా మనం తెలియజేయాలి. అయితే ఈ స్వతంత్రం అనేది ఎవరో ఒక వ్యక్తో ఏదో కొంతమంది ప్రజలు పోరాడితే వచ్చింది మాత్రం కాదు. ఎంతో మంది ఎన్నో త్యాగాలు చేశారు. అలాంటి వారిలో ఒక దేశభక్తుని గురించి మనం ఈ రోజు మన వీడియోలో తెలుసుకుందాం. అతను మనందరికీ తెలిసిన వ్యక్తి, ఇంకా ఎవరో కాదు, చంద్రశేఖర్ ఆజాద్ గారు.
ఆయన గాంధీజీ నేతృత్వంలో సహాయ నిరాకరణ ఉద్యమం జరుగుతున్నప్పుడు దాని మీనింగ్ ఏంటంటే అసలు ఆ ఉద్యమం మనం ఆ బ్రిటిష్ వారికి సహకరించకపోవడం, ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగాలు గవర్నమెంట్ జాబ్స్ చేసే వాళ్ళు జాబ్స్ కు వెళ్ళట్లేదు, బ్రిటిష్ వారి పనులు చేసే వాళ్ళు వాళ్ళకి చేయట్లేదు, మన దేశం వాళ్ళు అందరూ వాళ్ళని ఒక బాయ్కాట్ చేసినట్టుగా చేస్తున్నారు. ఆ ఉద్యమ సమయంలో పదిహేను సంవత్సరాలు ఉన్న చంద్రశేఖర్ ఆజాద్ గారు తాను చదువుతున్న కాలేజ్ ముందు సమ్మె చేయడం ప్రారంభించారు. అది తెలుసుకున్న బ్రిటిష్ సైనికులు వచ్చి ఆయన అరెస్ట్ చేసి మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. ఆ పదిహేను సంవత్సరాల పిల్లవాడు అయ్యో నన్ను అరెస్ట్ చేశారే, ఇలా నిలబెట్టారే తెచ్చి అని ఏమాత్రం భయపడకుండా ఎంతో ఠీవిగా ధైర్యంగా నిలబడ్డాడు మెజిస్ట్రేట్ ముందు. అయితే మెజిస్ట్రేట్ ఆయన క్వశ్చన్ అడిగారంట, నీ పేరేంటి అని అంటే ఆజాద్ అని అని చెప్తారంట, ఎలాంటి భయం లేకుండా. ఆయన కోపం వచ్చింది, ఏంటి పిల్లవాడు ఏంటి, ఇతని ఏజ్ ఏంటి, నా ముందు ఇంత ధైర్యం వహిస్తున్నాడు, పేరు అడిగితే కూడా సూటిగా చూసి నిర్భయంగా నిలబడి చెప్తున్నాడు అని కోపం వచ్చి నీ తండ్రి పేరేంటి అని అడిగాడట. స్వాధీన్ అన్నాడంట. స్వాధీన్ అంటే అర్థం ఏంటంటే సమానత్వం, ఆజాద్ అంటే స్వేచ్ఛ. వాళ్ళ ఇంట్లో పేర్లే చూసారా, స్వేచ్ఛ సమానత్వం అని పేర్లని వాళ్ళ పేర్లోనే వాళ్ళ దేశభక్తిని సగం చాటేశారండి వాళ్ళు. అలా చెప్పారు. నెక్స్ట్ ఆయన క్వశ్చన్, నీ ఇల్లు ఎక్కడా అని అడిగితే నా భారతదేశమే నా ఇల్లు అని చెప్తారంట. ఓ పదిహేను సంవత్సరాల పిల్లవాడు చెప్పిన ఆ సమాధానాలు చూసారా? ఆ ఆన్సర్స్ కి ఆయనకు ఒళ్ళు మండి ఇతనికి పదిహేను రోజుల కారాగార శిక్షను విధిస్తున్నాను, ఇంకా పదహారు కొరడా దెబ్బలు శిక్షగా విధిస్తున్నానని తీర్పిస్తే, ఆ కొరడా దెబ్బలు కొడుతుంటే తన బాడీ నుండి బ్లడ్ కారుతున్నా, మాంసం చీలు వస్తున్నా గాని వందే మాతరం జై హింద్ అనని నినాదాలు చేస్తూ ఆ దెబ్బలు తట్టుకోలేక కళ్ళు తిరిగి పడిపోయాడు. అప్పటి నుండి ఆయన ఆజాద్ అనే పేరుకు చంద్రశేఖర్ ఆజాద్ గా పిలువబడటం ప్రారంభమైంది. అప్పుడే ఆయన డిసైడ్ అయ్యారంట, ఇక మీదట ఎప్పుడు నేను బ్రిటిష్ ప్రభుత్వం వారికి పట్టుపడకూడదు, దొరకకూడదు అని చెప్పేసి అప్పటి నుండి తన పోరాటాలను ప్రారంభించాడు. విప్లవ మార్గాన్ని ఆయన ఎంచుకున్నాడు ఆజాద్ గారు. తనతో పాటు కొంతమంది విప్లవకారుల్ని తోడు చేసుకొని బ్రిటిష్ వారిపై విప్లవాలను చేయడం ప్రారంభించాడు. భగత్ సింగ్ లాంటి విప్లవకారులతో కూడా కలిసి ఎన్నో విప్లవాలను ఆయన చేయడం జరిగింది. అయితే పార్లమెంటులో బాంబులు విసిరిన కారణంగా ప్రభుత్వం భగత్ సింగ్ గారికి ఉరిశిక్ష విధించింది. ఆ ఉరిశిక్ష నుండి ఆయన్ని ఎలాగైనా తప్పించాలి అని చంద్రశేఖర్ ఆజాద్ గారు ఆలోచించి తన తోటి విప్లవకారులతో, స్నేహితులతో కలిసి ఒక పార్కులో సమావేశమై మాట్లాడుకుంటున్నప్పుడు బ్రిటిష్ సైన్యం ఆ పార్కును చుట్టుముట్టేశారంట. ఆ పార్కును చుట్టుముట్టేసినప్పుడు ఆజాద్ గారు వాళ్ళ మీద ఎదురు దాడి చేశారు. కానీ అక్కడ ఉన్నది ఎక్కువ మంది అవడ సైనికులు అవడం వల్ల ఈయన దగ్గర ఉన్న ఆయుధాలు మొత్తం అయిపోయాయి. బ్రిటిష్ వారి ఒక బుల్లెట్ వచ్చి ఆజాద్ గారి తొడలో దిగడం జరిగింది. ఇంకా ఆజాద్ గారి గన్లో ఒకే ఒక బుల్లెట్ ఉంది. అప్పుడు ఆయన గుర్తొచ్చింది, ఆయన పదిహేను సంవత్సరాలప్పుడు చేసుకున్న ఆ తీర్మానం, నేను ఇంకెప్పుడు బ్రిటిష్ వారికి పట్టుపడకూడదు అని చెప్పి తీసుకున్న తీర్మానం గుర్తొచ్చి తన గన్లో ఉన్న ఆ ఒక బుల్లెట్ ని తన తల దగ్గర పెట్టి ఆయనంతటా ఆయనే పేల్చుకొని చనిపోవడం జరిగింది. ఇలాంటి ఎంతో మంది కథలు, ఎన్నో త్యాగాలు, ఎన్నో వీరమరణాలు, వారి సుఖ సౌఖ్యాలను వారి కుటుంబాలను పక్కన పెట్టి దేశం కోసం తప్పించిపోయిన వారు వాళ్ళందరూ. నిజంగా వారు ఆ విధంగా చేసిన త్యాగాలను బట్టే మనం ఈ రోజు ఈ విధంగా బానిసత్వం నుంచి విన విడిపించబడి మనగలుగుతున్నామంటే అది కేవలం వారి గొప్ప. కాబట్టి స్వాతంత్ర దినోత్సవం రోజు మనందరం కూడా వారిని మరొక్కసారి మన మనసులో స్మరించుకుందాం. వారి గొప్పతనాన్ని నేటి విద్యార్థులకు, పిల్లలకు తెలియచేద్దాం. మన వంతు బాధ్యత మనం కూడా మన దేశం పట్ల నిర్వహిద్దాం. జై హింద్.